నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ అండి, రాబోయేటువంటి కాలంలో అన్ని కూడా సెట్ చేసింది లక్ష్మణ ఫలం, త్రీ కేజీ లక్ష్మణ ఫలం అండి. ఇది ఇది ఒక మూడు కేజీలు వద్దని చెప్పి నేను చెప్పాను కదండి. ఇలా ఉంటుందండి లక్ష్మణ, త్రీ కేజీ లక్ష్మణ ఫలం ఇది మాట. ఇది ఇంకేవి సైజ్ ఎదిగిద్దండి. ఇవన్నీ చూడొచ్చు మీరు ఫ్రూట్స్ అన్నీ కూడా. లక్ష్మణ ఫలం అండి, త్రీ కేజీ వెరైటీ. ఇది యాంటీ క్యాన్సర్కి పనిచేస్తుందండి. జస్ట్ మంచి వెరైటీ ఇదండి. మనకి పీచు పదార్థంలా ఉంటుందండి, తినడానికి చాలా బాగుంటుంది. మనకి ఆరోగ్య విషయాలకు వచ్చేటప్పటికండి యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుందండి ఇది. అంటే క్యాన్సర్ కణాలు ఏదైనా వచ్చేటట్టు ఉన్నా కూడా చనిపోతాయండి దీనివల్ల. ఇయర్లో ఒకసారైనా సరే తినవలసినటువంటి ఫ్రూట్ అండి ఇది. మేము చాలా మందికి అవేర్నెస్ తెచ్చామండి. మనం నార్మల్ లక్ష్మణ ఫలం తెచ్చామండి. ఇది త్రీ కేజీ లక్ష్మణ ఫలం అండి. ఇది చూసారుగా. ఇవి కూడా మన ఫామ్లో ఏర్పాటు చేసామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇంట్రెస్ట్ కాదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా వేసుకోవాల్సిన ప్లాంట్ అండి లక్ష్మణ ఫలం. సో వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయకపోయినా పర్వాలేదు, షేర్ మాత్రం కంపల్సరీ చేయండి. Thank you.